దేవుని నామ స్తోత్రాలు, ప్రియులందరికీ వందనాలు. మన ఆధ్యాత్మిక జీవితంలో ఒక్కొక్కసారి కన్నీటిపరమైన పరిస్థితులు, ఉప్పున లాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మన యొక్క జీవితంలోనికి వస్తూ ఉంటే, ఆ వచ్చిన పరిస్థితుల్లో మానవుడి యొక్క నైజం ప్రకారం మనందరం కూడా బాధపడుతూ ఉంటాం. కొంతమంది అయితే కన్నీరు కారుస్తూ ఉంటాం. కన్నీరు ఉన్న సొసైటీలో కూడా అనేక మంది కొంతమంది ద్వేషించటం ద్వారా మనలో మనం కుమిలిపోతూ ప్రభు దగ్గర మనందరం కూడా ఏడుస్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా మనం లేయాను మనం చూసాం, రాహేలు మనం చూసాం, ఇలా కొంతమంది హాగర్ని మనం చూసాం. ఇలా కొంతమంది వ్యక్తుల జీవితంలో కూడా మనం చూసినట్లయితే వారు కూడా సేమ్ ఈ రీతిగానే ద్వేషించబడటం ద్వారా వారి యొక్క జీవితం ఎలా అయిపోయింది అని వారు బాగా ఆదరించిన దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆదరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నీ కన్నీరు చాలా వాల్యూ కలిగింది. నీ కన్నీరుకి తగ్గ ప్రతిఫలాన్ని దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు. God bless you.